రోజులుగా కదిరి నియోజకవర్గంలోని ఎవరా బయట కదిరి నియోజకవర్గంలోని ఎర్రదొడ్డి గంగమ్మ దేవస్థానం ఈవో గారి గురించి, అక్కడ జరిగినటువంటి దొంగతనం గురించి రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారు ఆగ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్టు కూడా చర్చ జరుగుతుంది. దీని పూర్వాపరాలు లేకపోతే తొమ్మిదో నెలలో ఇరవై తొమ్మిదో తారీఖునే నేను ఒక లెటర్ పెట్టినా ఇదే ఈవో గారి మీద. ఇతని మీద చాలా అలిగేషన్స్ ఉన్నాయి, ఆర్థికపరమైనటువంటి వ్యవహారాల్లో అవకతవకలు పాల్పడుతున్నాడు, ఇతని మీద చర్యలు తీసుకో. దాని తర్వాత డిప్యూటీ కమిషనర్ గారి దగ్గర నుంచి కమిషనర్ గారికి కూడా ఒక ఎండార్స్మెంట్ పోయింది. ఏ డేట్న పోయింది ఇది? రెండు టూ లెవెన్. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే కదిరి నియోజకవర్గంలో ప్రజలు మా ఆలోచన విధానాన్ని పదే పదే ప్రజలకు తెలియజెప్పేటువంటి ప్రయత్నం ఎందుకనేది అర్థం చేసుకోవాలని చెప్తాను. ఏదైనా మాట్లాడితే రాజకీయాలు అనుకుంటారు. ఇతను మొదటగా పాలపాడి దిన్నెలో ఈవోగా ఉన్నాడు, ఇన్ఛార్జు ఎర్రదొడ్డికున్నాడు. ఇతనితో పాటు YSRCP పార్టీకి చెందినటువంటి ఒక నేత, నేను I don't want drop the names, Y S R C P పార్టీకి చెందినటువంటి నేతో కార్యకర్తో ఏ సంబంధించినటువంటి వ్యక్తియో కానీ YSRCP పార్టీని ఒకరు అన్నదానానికి డబ్బులు ఇస్తే ఒక కాంట్రాక్టర్ లక్ష రూపాయలు కొట్టేసినటువంటి వ్యక్తి, మళ్ళీ నిలదీస్తే వెనక్కి జమ చేసినటువంటి వ్యక్తి, వీళ్ళు ఇద్దరు. వీళ్ళతో పాటు రీసెంట్గా మూడు రోజుల కిందట ఈ దొంగతనానికి రెండు రోజుల ముందర సాక్షి విలేకరి, కదిరి సాక్షి విలేకరి, ఆంధ్రప్రభ విలేకరి, ఇంకా ఒక మాజీ విలేకరి, ఇదంతా బాడీ మసాజ్ పార్టీ గ్రూప్, ఇది మందు గ్రూప్. వీళ్ళు అందరూ కలిసి ఎర్రదొడ్డి దగ్గర మందు కొట్టినారు. వీళ్ళంతా ముఠాగా ఏర్పడి చేస్తాండే అవకతవకలు ఇదే. ఈ సాక్షి విలేకరి అయితే చెన్నైకి పోతాడు, ఎందుకు ఒత్తించుకునేది? నువ్వు ఒత్తించుకో, మాకు అభ్యంతరం లేదు, పర్సనల్ అది. కానీ నీ వృత్తిని అడ్డం పెట్టుకుని ఒత్తించుకుంటా ఉన్నావు అనేది మా కంటెన్షన్. అంటే అది తప్పు.
దీనికి తోడు ఆంధ్రప్రభ బ్యూరో అంటారు. మందు ఆగను ఎవరితో పోతాడు? హుండీ దొంగతనాలు చేసేవాళ్ళతో, అమ్మవారి సొమ్ములు దొంగతనాలు చేసేవాళ్ళతో, అమ్మవారి చీరలు దొంగతనాలు చేసేవాళ్ళతో. ఏమన్నా అంటే స్థాయి నేపథ్యాలు మాట. మేము చిన్న స్థాయి వ్యక్తులమయ్యా, మామూలు సామాన్యమైన వ్యక్తులము, మాకు అసలు రాజకీయాలు తెలీదు. మేము పెద్ద పెద్ద జమీందారి కుటుంబాల్లో పుట్లా, జమీందారి బతుకు బతకలా, కానీ ప్రజలు ఆదరిస్తా అంటే నిలబడినాం, ప్రజల కోసం బతుకుతా ఉన్నాం. మీరు మీరు ఆగర్భ శ్రీమంతులంతా, మీ తాతగారంతా మంత్రులు చేసినారు, ముఖ్యమంత్రులు చేసినారు. YSRCP పార్టీ చాలా సభ్యత కలిగిన పార్టీ. పరాకమనిలో చోరీ చేస్తే సాక్షాత్తు మీ నాయకుడు చిన్న దొంగతనమే కదా అంటాడు. ఇప్పుడు చెప్తాండ మీకు, మీ అగ్రనాయకులు కూడా తల పట్టుకుని కూర్చున్నారా మీ నాయకుడితో, ఇడేంకా మెంటలెక్కింది దీనికి అని. ఈ మాట అంటే మీకు తిట్టినట్టు బూత్ కింద కనపడుతుంది. ఈ మాటలు మాట్లాడితే మీ వాళ్ళే సాక్షాత్తు శ్రీవారి హుండీ చోరీ చేస్తే మీరు దొంగ అని చెప్పేసి చిన్న దొంగతనం వెనకేసుకొచ్చుకునే ప్రయత్నం చేస్తారంటే మీ ఆలోచన సరళ ఏ రకంగా ఉంది, మీ వ్యక్తిత్వం ఏంది? ప్రజలు ఆలోచన చేసుకుంటున్నారు, మీ నాయకులు ఉలిక్కి పడుతున్నారు. అయిపోచేసే కదా అబ్బాయి మన అందరినీ, వీళ్ళు పోతే పోతాడు, మాకు మమ్మల్ని కూడా అయిపోచేస్తారు, యావత్ పార్టీని అయిపోచేస్తారు. ఇంకా కదిరి గొడ్డల గురించి మాట్లాడితే పాపం ఉలికిపాటు ఎక్కువ ఉంది. కదిరి గొడ్డలి చరిత్ర కానీ లేదంటే ఆ కథ కానీ నాది కాదబ్బా, కథ కానీ కథనం కానీ. మీ అనుయాయులు ఎవరైతే ముద్దాయిలుగా ఉన్నారో వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో వాళ్ళు కస్టోడియల్ ఇంటరాగేషన్ లో చెప్పినటువంటి డిపోజిషన్ ని మేము రీట్రేట్ చేస్తున్నాం కదా. మాది కాదు ఈ కథం కానీ కథ కానీ కథనం కానీ. ప్రభుత్వంలోని మా చంద్రబాబు నాయుడు చాలా మంచోళ్ళు, ఆయన తెలుసు క్రైమ్ మేము తెలుసు ఆయనకి. తెలిసింటే ఆ రోజు నా ఇట్లా వాడి మీకు కడ్రాయికి ఆడపొడసాలు ఆడపొడిచిండ్రు. ఆయనకు అటువంటి తెలుదు తెలియదు కాబట్టి ఆయన చేతిలో కత్తి పెట్టేసి పాపం నారాసుర రక్త చరిత్ర ఒక ఎలక్షన్ చేసుకుంటే ముఖ్యమంత్రి. అందుకే చెప్పిన, ఈ గొడ్డలది నువ్వు అధికారాన్ని తెచ్చుకున్నావు, ఆ గొడ్డలే మళ్ళీ నిన్ను అధికారానికి దూరం చేసింది. ఈ కదిరి గొడ్డలు అనేది నిన్ను నిరంతరం వెంటాడుతూనే ఉంటది. మర్చిపోవాలనుకుంటే మారిపోయేది కాదు చరిత్ర, అది సాక్షాత్తు నిలువెత్తు నిదర్శనం అది. ఇది మీరు ఎన్ని మాటలు తిట్టే మమ్మల్ని తిట్టినట్టల్లా ఈ కదిరి గొడ్డలి పదునెక్కుతానే ఉంటది కానీ ముద్దువారిది. ప్రజలకు నిరంతరం చెప్పే ప్రయత్నమే చేస్తాం.
ఎవరు ఒక ఆయన మాట్లాడినాడు ఈరోజు, కదిరిలో సాయిబులయ్యా గొడ్డలమ్మిండేది, ఆ సాయిబులయ్యా పోయి సిబిఐ వాళ్ళకి స్టేట్మెంట్ ఇచ్చిండేది, పోయి వాళ్ళని అడగండి ఎందుకు అమ్మినావు అని. కదిరి గొడ్డల గురించి మాట్లాడితే మీకు ఎందుకు ఇంత ఉలికిపాటు, ఎందుకు అంత ఉలికి ఉలికి పడుతున్నారు మీరు? ఏం మీకు అంత బాధ? సిబిఐ మీద కేసు అయిపోండి, ఊరికూరికే కదిరిగొడ్డలు అన్నారని. లేదంటే ఎవరో స్టేట్మెంట్ ఇచ్చినారే వాళ్ళని పోయి కొట్టండి, ఏ కదిరిగొడ్డలు అన్నావు, ఎక్కడి నుంచి వచ్చింది ఆ కదిరిగొడ్డలు? మా ఊరి ఈ నియోజకవర్గాలు మళ్ళీ చెప్తాండా, మీరేదో మంచోళ్ళు, మాకు ఉపయోగపడతారు, ఈ ప్రాంత అభివృద్ధికి ఉపయోగపడతారని ఒకే ఒక నమ్మకంతోనే మిమ్మల్ని ఎప్పుడూ ఫాలో అయినారు. మీరు మమ్మల్ని వాడిండేది గొడ్డలు కొని మీ ఇంట్లో వాళ్ళని చంపుకుని. మాకు అంత చరిత్ర లేదబ్బా, సొంత బాబాయ్ గారిని చంపుకొని అధికారాల కోసము ఎమ్మెల్యే పదవుల కోసము తాపత్రయపడేంత చరిత్ర మాకు లేదు. ఇంకా కొంతమంది పేర్లు చెప్పి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకైతే లేదు. ఈ రోజున ఈ ఈ స్థానంలో ఇందాక మీరు విట్నెస్ చేసినారు, పాత్రికేయ మిత్రులు కూడా ఇక్కడే కూర్చోన్నారు. ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కానీ ఒక టెలి వీడియో కాన్ఫరెన్స్ కానీ. మా ప్రయత్నంలో ఇది మూడో meeting. We are trying to bring in the K P M G on board. K P M G అనేది చాలామందికి తెలియకపోవచ్చు, ఇది ఒక అంతర్జాతీయ సంస్థ. ఇందాకే కలెక్టర్ గారితో కలిసి ఒక మీటింగ్లో ఉన్నప్పుడు పవర్ పీపీటీ ఆయన పంపించి మేము కేపీఎంజీతో చేయిస్తున్నామంటే, కేపీఎంజీతో చేస్తున్నారు అంతా ఎందుకు ఖర్చు పెడతారు, మేము చెప్తే మేము చేసాడు, మీరు చెప్తే చాలా కన్జర్వేటివ్ ఉంటుంది, మేము మా ఊరిని బాగు చేయాలనుకుంటున్నాము, బాగా చేసుకోవాలనుకుంటున్నాము, తాపత్రయపడతాను, మా ప్రయత్నం అది. నేను గొప్పలు చెప్పడంలా, రోడ్లు వేసే దాని గురించి, నీళ్ళ గురించి, అభివృద్ధి గురించి, లా అండ్ ఆర్డర్ గురించి మీరు చెప్తే నేను నేర్చుకునే పరిస్థితులు లేను రా దొరా. మాకంటూ ప్రజల హృదయాల్లో ఒక స్థానం ఉంది, మా గురించి ఒక అభిప్రాయం ఉంది. వాళ్ళు ఎలక్షన్లో గెలవడానికి సవా లక్ష ఎమోషన్స్ తోడ్పడతా ఉంటాయి. ఒక్కొక్కసారి ఇప్పుడు చెప్తేనే నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి మీ బాబాయిని కదిరిగొడ్డలతో చంపేసి కత్తి చంద్రబాబు నాయుడు చేతిలో పెట్టేసి నీకు ఒక పేపర్ ఉంది, దానిలో బ్యానర్ ఐటమ్ రాయించుకుని తాగుబోతుల రిపోర్టర్లతో బాడీ మసాజ్ పార్టీలతో నారాసుర రక్త చరిత్ర అని ఆయన పెట్టేసి ఎలక్షన్ గెలుస్తుంది. ఆ రోజు అది ఎమోషన్, అదొక సెంటిమెంట్. దాని తర్వాత యావత్ ఆంధ్ర రాష్ట్రము, యావత్ భారతదేశం నివ్వెరపోయేటువంటి నిజాలు బయటకు వచ్చినాయి. ఆ కదిరిగొడ్డలు కొనింది నువ్వే అని, ఆ హత్యలో కారకులు మీరే అని, మీ కుటుంబమే అని. దాంతో పదకొండు సీట్లకు వేసేసి పదకొండు కేసేసి మిమ్మల్ని నూట యాభై ఒకటి అంటున్నారు. పదకొండు గురించి కూడా ఆలోచన చేసుకోండి మీరు. అంతకుముందు కూడా మీరు ఓడిపోయినారు, నూట యాభై ఒకటి ఇచ్చినారు మీకు. రాజకీయాల్లో గెలుపోవటం సహజం. ఓడినోడో గెలిచినోడో తక్కువ కాదు. ఓడినోడైనా ఒకటే, గెలిచినోడైనా ఒకటే. వారికి ఒక పాత్ర ఉంది, వీనికి ఒక పాత్ర ఉంది. అసలు బరిలో నిలబడలేని వాళ్ళని ఇది వాళ్ళు వాళ్ళు కూడా మాట్లాడతారు, వాళ్ళు వాళ్ళు కూడా మాట్లాడతారు. బరిలో నిలబడే వానికి ఒక లంగోటా ఉంటుంది, వాడు కుస్తీ పోటీలు పడతాడు, గెలుస్తాడో కొడతాడు. మనము ఇది మీరు మాట్లాడితే ఎట్టా? మీరా మాకు రాజకీయాలు నేర్పించేది, మీరా మాకు మాటలు మాట్లాడేది, మీరా మా క్యారెక్టర్ గురించి చెప్పేది, మీరా మాకు పరిపాలన గురించి చెప్పేది, మీరా మాకు అభివృద్ధి గురించి చెప్పేది. మీరు ఎన్ని మాటలు మాట్లాడినా అబద్ధాలు చెప్పి పది సంవత్సరాల కాలం గడుపుతున్నారు. నా మీద కేసు గురించి మాట్లాడతారు. ఇప్పుడు కూడా చెప్తున్నా, I don't have any cases against. క్లారిటీగా చెప్తున్నా, కేటగిరీగా చెప్తున్నా. జనవరి పంతొమ్మిది అంటున్నారు, that is for admission. So far that has not been admitted. అది మ్యాండేటరీ, అది ఎవరైనా అప్పీలు పోతారు. మనం గెలిస్తే వాళ్ళు పోతారు, వాళ్ళు గెలిస్తే మనం పోతారు. అంత మాత్రం నా మీద కేసు ఉంది, ఇంకా ఆరు నెలలకు పది నెలలకు ఎలక్షన్ వస్తుందని చెప్పేసి భ్రమల్లో ఏమైనా బతికితే మిమ్మల్ని అల్లా కూడా కాపాడలేడు, మిమ్మల్ని అల్లా కూడా కాపాడలేడు.
ఫేక్ కేసు.
ఏం కాదు, మం కాదు, సరుకు లేకుండా అబద్ధాలు చెప్పుకొని బతికి భావదారిద్ర్యంతో బతికితే మేమేం చేయలేం. మా దగ్గర లేనిది ఉందని చెప్పి భ్రమల్లో బతికితే మేమేం చేయలేం. అసలు జరిగే ఏ రకంగా ఆస్కారం లేని అంశాలు మీరు ప్రస్తావించి ఇంకో పేర్లు చెప్తారు. మహాత్ముల మహాత్ముని ఈ కదిరి నియోజకవర్గంలో ఏ చిన్న పిల్లని పోయినా అడుగుతారు ముంజకే అని, కొత్తిమీర కట్టలు పిల్లి గెలక సాక్ష్యం అంట. సిగ్గుండల్లా ఆ పేర్లు ప్రస్తావించేకైనా ప్రజత్వ అని ఉంసా అసహించుకునే పని పేర్లు అవి. పొద్దున్న లేసే ఊరి మీద పడి బతికే బతుకులు అవి. అట్లా వాళ్ళు ఉండకూడదని రాజకీయాలు చేస్తాను, అట్లా వాళ్ళు ఉండి కూడా రాజకీయాల్లో. ఇప్పుడు చెప్తా ఉన్నా, భగవంతుడు ఈ నియోజకవర్గ ప్రజలు నా మీద సానుభూతి చూపించుండొచ్చు లాస్ట్ ఎలక్షన్లో, నా మీద ప్రేమ చూపించుండొచ్చు, నా మీద నమ్మకం చూపించుండొచ్చు, నా మీద కాకుండా పార్టీ మీద నమ్మకంతో కూడా వేసి ఉండొచ్చు, లేదు మా కూటమి పార్టీలను చూసి కూడా నాకు ఓట్లు వేసి ఉండొచ్చు. ఆ రోజు రాజకీయంగా అవసరాలు ఉంటాయి. సింహం సింగిల్గా వచ్చేది కాదప్పా, అప్పుడప్పుడు పంది కూడా సింగిల్గానే పరిగెడుతుంది, సింహమే కాదు సింగిల్గా వస్తుంది సింహాలు అయిపోవురా పడదో ఇంకా తలకాయలు నీకు.
ఒళ్ళు దగ్గర పెట్టుకోదు, ఏదో పంచ డైలాగులు. ఎందుకంటే పాపం ఉనికి కోల్పోయినారు, అస్తిత్వం లేదు, ఏం చేయాలో తెలియదు, పర్ఫార్మెన్స్ లేదు, పడబాట్లు పడాలనుకుంటున్నారు, పని వాళ్ళ కూతురు కూస్తున్నారు. కానీ పదేళ్ళు నిరంతరము అవమానాలు తట్టుకొని, అవహేళనలు తట్టుకొని, ఇట్లా మాటలు ఇంకా పెద్ద స్థాయిలో పూజకు పనికిరాని పువ్వు అనే మాటలు కూడా తట్టుకొని నిలబడి గెలిచిన వాళ్ళం మేము. ఊరికే పోమమ్మా, అన్ని లెక్కలు తేల్చే పోతాం అనుకుంటున్నారే మీరు. ఇంకా లెక్క తేయాలని మంత్రి పదవి ఇది, దాని గురించి ఎప్పుడు ఆలోచన చేయలే. మాకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారంటే నాయకుడు ఉన్నాడు, కష్టపడితే గుర్తించేటువంటి నాయకుడు. నా జీవితంలో నాలుగు సార్లు టికెట్ ఇచ్చినాడు ఈ నియోజకవర్గంలో, ఓడిపోయినా మళ్ళీ టికెట్ ఇచ్చినాడు. కేవలం నా నా నాయకత్వం మీద నమ్మకము, నాకున్నటువంటి పనితనం మీద నమ్మకం. నేను ఎప్పుడు టికెట్కు అడగలా, టికెట్కు డబ్బులు ఇలే, డిపాజిట్ చేయలే, మళ్ళీ నేను ఇంత ఖర్చు పెట్టినా అరవై పెట్టినా డెబ్బై పెట్టినా అని కూడా చెప్పుకోలే, ఓడిస్తే మోసం చేసినారని మాట్లాడలే. కృతజ్ఞతాభావంతో బతుకుతాండ ఊరి పట్ల. నాకు ఇంత అద్భుతమైన జీవితాన్ని ఇచ్చింది ఊరిది. మా తల్లి ఎంతో ఈ ఊరంతానే బతుకుతాండం మేము. ఒక నిబద్ధతతో రాజకీయాల్లో ఉంటాం, అడ్డగోలు వ్యవహారాలు చేసేదానికి లేము ఇక్కడ. కానీ ఇన్ని రోజులు చలాయించుకున్నారు పదేళ్ళు నేను చేసిన ఒక తప్పుకి ఇంకా మీకు అవకాశం ఉంది, గుర్తుపెట్టి చాలింది అది. ఏ ఎలక్షన్ వచ్చినా మీరు నా మీద గెలవగలిగితే ఆ రోజు మీరు చెప్పిన మాటకి నేను కట్టుబడి ఉంటాను, గుర్తుపెట్టుకోండి. ఓపెన్ ఛాలెంజ్ మళ్ళీ మీకు భవిష్యత్తులో కందికుంట ప్రసాద్ అనేవానికి శక్తి ఉన్న రోజులు మీరు ఏ ఎలక్షన్ కూడా గెలవలేరు, కళ్ళలో కూడా గెలవలేదు, రాసి పెట్టుకోండి. అట్లని చెప్పి పార్టీలు మారం మేము, క్యాండిడేట్లను మార్చుకోలే, అబద్ధాలు చెప్పుకోలే, మతాన్ని వాడుకోలే, కులాన్ని వాడుకోలే, అట్టబాక్సుల్లో డబ్బులు వాడుకోలే, డబ్బులను నమ్ముకొని రాజకీయాలు చేయలే. నా దగ్గర ఇంత ఉంది, ఆయన దగ్గర ఏమీ లేదనే మాటలు కట్టుబడి కూడా ఎలక్షన్లు చేసినాం. డబ్బులు ఇవ్వలేడంటే కూడా ఎన్నికల్లో పోటీ చేసినాం. ఏ రోజు ప్రజల దగ్గరికి పోయేసి నా దగ్గర డబ్బులు లేవు, మీరు సాయం చేయండి అని కూడా అడగలే. పని చేస్తాను, నాకు ఓటేయండి అని అడిగిండు. దాన్ని మన్నించిన ప్రజలు నా నా మీద పదింతలు బరువు పెట్టినారు. పదింతల కృతజ్ఞతాభావం నాకు మనసులో ఉంది. అందుకని తగ్గి నడుస్తాను, అందుకని అణిగిమణిగి నడుస్తాను. అంతేగాని ఈ తట్పట్ బ్యాచ్ ఉన్నారే మీకు మాట్లాడేవాళ్ళు, నిజంగా మేము చేయాలనుకుంటే మాత్రం ఇదే మీకు అంత ఈజీగా ఉంటారు అనుకోద్దండి. అధికారం ఉంది కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుంటాను, అధికార పదవి ఉంది కాబట్టి పది మందికి ఉపయోగపడాలా, తగ్గి నడచల్లా, డౌన్ టు ఎర్త్ ఉండాలనే ఆలోచనతో ఉంటాను, ఓర్పుగా ఉంటాను. అబద్ధాలు చెప్పి రాజకీయాలు చెయ్యం.
నా భార్యకి టికెట్ ఇస్తే ఇస్తారా? ఏం నా భార్య పోటీ చేయకూడదా? ఈడే పుట్టింది, నేను ఈడే పుట్టినా, ఏం పారిపోలేదు మేము. ఐపీలు పెట్టాడి, ఐపీలు పెట్టి ఊరిడ్చింటిమే, అప్పుల పాల ఊరిడ్చింటిమే. ఆడపిల్లల్ని ఎక్స్పోర్ట్ చేసి ఏమన్నా వ్యాపారాలు చేసినామా? అడ్డగోలు బంగారు వ్యాపారాలు చేసినామా? బతుకనేది నాకు చెప్పేది. ఇరవై ఐదేళ్ళు ఓపెన్ బుక్ నా లైఫ్. నా దగ్గర గ్రే ఏరియాస్ ఏం లేవు. మీ గ్రే ఏరియాస్ ఉన్నాయి కానీ నా స్థాయి కాదు. మీ గ్రే ఏరియాస్ గురించి మాట్లాడేది, ఎందుకంటే నీకు ఆ స్థాయి లేదు. మీరు మీ నాయకునికి కదిరిగొడ్డలు అంటేనే ఉలుపుపాటి దయా, ఎందుకంటే తప్పు చేసినాడు కాబట్టి. కదిరిని చూసి భయపడే పరిస్థితి కూడా వస్తాడు మీ నాయకుడు. రాసి పెట్టుకో ఈరోజు చెప్తాడా. ఎందుకంటే కదిరిగొడ్డలు నిరంతరం వెంటాడుతుంది. ఇంకా ఆ మీ నాయకుడు అనుకునే వానికి చేసిన పనికి నిరంతరం కదిరిగొడ్డలి సాక్ష్యంగా నిలుస్తుంది, ఖచ్చితంగా నిరంతరం వెంటాడుతుంది కూడా. బహుశా ఇంకో ప్రయత్నం చేయొచ్చు మీరు, బాబాయిని చంపేసినాంలే అదే కదిరిగొడ్డలతో కందిగుండను కూడా వేసేస్తామని. అయినా కదిరిగొడ్డలు ఏమి ఇస్తుంది మిమ్మల్ని, మీరు అనుకుంటున్నారు. దయ్యమై పిశాచమైనా పడుతుంది కానీ మిమ్మల్ని అయితే ఇస్తుంది. కదిరిగొడ్డలు అనేది చాలా పదునైండేది. అది మా ప్రాంతంలో ఈ ప్రాంతంలో మంచి కోసం వాడినాం, మన కోసం వాడుకున్నాం, మనుషులు చంపేకి వాళ్ళే. అది మీ నాయకుడు వాళ్ళ ప్రాంతంలో వాళ్ళ బాబాయిని చంపుకునే వాడినాడు, ఇది వాస్తవం.